ఓం అస్మత్ గురుభ్యో నమః. దిశంతు మే దేవ సదా త్వదీయాః దయా తరంగాను చరాః కటాక్షాః శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రిత కామధేనుం. పిల్లలందరికీ కూడా సకల విద్యా ప్రాప్తిరస్తు. నేను హైదరాబాద్లో ఉంటాను. ఇక్కడ మా అమ్మాయి అల్లుడు గారు ఉంటారు. గత కరోనా సమయంలో మేము ఒక వ్యాన్ తీసుకొని నూట ఆరు దివ్యదేశాలు తిరిగి వచ్చాం. దివ్యదేశం అంటే మనకు ఐదు రూపాల్లో చూపిస్తాడు స్వామి. మొదటి రూపం పరమపదం. పరమపదం వెళ్ళాలంటే ఏం కావాలి? కెనడా రావాలంటే ఏం కావాలి? వీసా కావాలి. పరమపదం వెళ్ళాలంటే ఒక గురువు గారు కావాలి. ఎవరికైనా గురువు గారు కావాలి. ఇప్పుడు పిల్లలకంటే స్కూల్లో గురువు గారు ఉంటారు, మనకు కూడా గురువు గారి ద్వారా మనం పరమపదం వెళ్ళొచ్చు. పరమపదం వెళ్తే అక్కడ స్వామి ఒక బంగారు సింహాసనంపై కూర్చొని ఉంటాడు. స్వామి దగ్గర ముగ్గురు అమ్మవాళ్ళు ఉంటారు. ఎవరు వారు? శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. ఈ ముగ్గురు అమ్మవాళ్ళు పరమపదంలో ఉంటారు. కొద్దిగా స్టెప్ కిందికి దిగితే రెండవది పాలకడలి. మొన్ననే మనకు తొలి ఏకాదశి వచ్చింది కదా, ఆ ఏకాదశి నుంచి స్వామి పడుకొని ఉంటాడు క్షీర సముద్రంలో. అక్కడ ఇద్దరే అమ్మవాళ్ళు ఉంటారు. ఎవరు వాళ్ళు? శ్రీదేవి, భూదేవి. నీలాదేవి పైనే ఉండిపోయింది. ఇది రెండవ రూపం. ఇక మూడవ రూపం రాముడు, కృష్ణుడు. మొన్నే కృష్ణాష్టమి చేసుకున్నాం. రాముడు ఎక్కడ పుట్టాడు? అయోధ్యలో. కృష్ణుడు ఎక్కడ? మధురలో. మధురలో జైల్లో పుట్టాడు. అయోధ్యలో రాముడు పుట్టిన సమయం మధ్యాహ్నం పన్నెండు. కృష్ణుడు పుట్టిన సమయం రాత్రి పన్నెండు. కృష్ణుని పక్కన ఉండే నది పేరేంటి?
కృష్ణుని పక్కన ఉండే నది పేరు యమునా నది, యమునా విహారి. అయోధ్యలో ఉండే నది పేరు సరయూ నది. ఈ విధంగా రెండు రూపాలు ఒకటే. అది విభవ రూపం, మూడవ రూపం. మొదటి రూపం పరమపదం, రెండవ రూపం పాలకడలి, మూడవ రూపం రాముడు కృష్ణుడు. ఇక నాలుగవ రూపం ఎక్కడ ఉంది? మనలోనే ఉంది. మన హృదయంలో ఉన్నాడు స్వామి. మన హృదయంలో ఉన్నాడా స్వామి? ఉన్నాడా? ఉంటేనే కదా మనం ఇక్కడ కూర్చున్నాం, మనం మాట్లాడగలుగుతున్నాం, మనం వినగలుగుతున్నాం. వాడు కనుక వెళ్ళిపోతే మనల్ని కూడా నలుగురు మో మోసేస్తారు. అది ఎన్నో ఎన్నో రూపం ఇక్కడ?
నాలుగు.
నాలుగవ రూపం. ఇక ఐదవ రూపం అర్చామూర్తి. మనం అర్చామూర్తిని కొలుస్తున్నామంటే ఐదవ రూపం అది. మనకు కృష్ణుడే కానీ రాముడే కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, చిన్న చిన్న విగ్రహాలు కూడా మనం పూజ చేస్తాం. మన ఇళ్ళలో ఉండేది అర్చామూర్తి. మన ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో వచ్చి కూర్చుంటాడు స్వామి. పెద్దగా చూడాలంటే తిరుపతికి వెళ్ళాలి, ఇంకా పర్వత రూపంలో వెళ్ళాలంటే బదిలీ వెళ్ళాలి. ఆ విధంగా నానా విధంగా నానా రూపాలుగా ధరిస్తాడు అర్చామూర్తి. ఐదు ఐదవ రూపం. ఈ ఐదవ రూపం మొదటి రూపంగా మనకు శ్రీరంగం. శ్రీరంగం ఎంతమంది వెళ్ళారు? తమిళనాడులో ఉంటుంది శ్రీరంగం. అది మొదటి దివ్య దేశం. మన ఆంధ్రాలో ఉండేవి రెండు దివ్య దేశాలు. తిరుమల అందరూ వెళ్ళారా? తిరుమల అదొక దివ్య దేశం. అది కేరళలో ఉండేది పదమూడు దివ్య దేశాలు, తమిళనాడులో ఉండేది ఎనభై రెండు దివ్య దేశాలు, నార్త్లో ఉండేది తొమ్మిది దివ్య దేశాలు. ఇలా నూట ఆరు దివ్య దేశాలు మేము తిరిగి వచ్చాం. ఇక రెండు దివ్య దేశాలు మన దేహం చాలించిన తర్వాత పైకి తీసుకెళ్తారు, అప్పుడు చూస్తారు, చూడొచ్చు. పరమపదం పాలకడలతో కలుపుకుంటే నూట ఎనిమిది. నూట ఆరు దివ్య దేశాలు మాత్రం భారతదేశంలో నూట ఐదు ఉన్నాయి. ఒకటి నేపాల్లో ఉంది. నేపాల్లో ఉండే దివ్యదేశం ముక్తినాథ్. మనం ఆలయాల్లో సాలగ్రామం చూస్తుంటాం. కార్తీక మాసం సాలగ్రామం దానం చేస్తుంటాం. ఆ సాలగ్రామం పుట్టింది ముక్తినాథ్ నేపాల్ దేశంలో. అక్కడ గండకీ నదిలో ఉంటుంది. మనం భక్తితో వేస్తే, ఒక తులసి దళం వేస్తే ఆ సాలగ్రామం పైకి వస్తుంది. అంతటి మహాత్మ్యం కలది ఆ దివ్యదేశం. అలా దివ్య దేశాలు నూట ఆరు మేము సేవించి వచ్చాం. ఆ విధంగా భారతదేశంలో నూట ఎనిమిది ఇళ్లలో ఒక్కొక్క ఇంటికి వెళ్ళి పారాయణం చేసి ఒక్కొక్క దివ్యదేశాన్ని వారికి నామకరణం చేసి ఆ వైభవం చెప్పి వారికి ఆశీర్వచనం చేసి వచ్చాం. మనకు సమస్యలు ఎన్నో ఉంటాయి. సమస్యలన్నీ పరిష్కరించేది దివ్యదేశాలే. అలాగా అక్కడ సరిపోలే మాకు, వెళ్ళిన దాన్ని అందరికీ చెప్పాలి అని అమెరికా వెళ్ళాం. అమెరికా లాస్ట్ ఇయర్ వెళ్ళి నూట ఎనిమిది ఇళ్లలో దివ్యదేశ వైభవాన్ని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క దివ్యదేశాన్ని వారికి నామకరణం చేసి వారికి ఒక ఫోటో ఇచ్చాం. అలాగే ఈ సంవత్సరం కెనడా దేశానికి తిరుగుదామని చెప్పేసి వచ్చాం. ఎవరైనా మన నూట ఎనిమిది ఇండ్లు మిల్టన్ ఏరియాలోనే ఉంటాయి. ఆ ఏరియాలో మనం వేసుకొని ఒక్కొక్క ఇంటికి వెళ్ళి విష్ణు సహస్రం పారాయణ చేసి ఒక్కొక్క దివ్యదేశం, ఒకరింట్లో తిరుపతి కావచ్చు, ఒకరింట్లో శ్రీరంగం కావచ్చు, ఒకరింట్లో ముక్తినాథ్ కావచ్చు, అట్లా ఒక్కొక్క దివ్యదేశాన్ని వారికి నామకరణం చేసి వారికి ఆశీర్వచనం చేయటమే మా సంకల్పం. ఆ విధంగా మేము వచ్చాం, ఇక్కడ మిల్టన్ చేరుకున్నాం. ఈ మూడు రోజుల పాటు గణపతి నవరాత్రులు కూడా పాల్గొన్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ నవరాత్రి సందర్భంగా మీ అందరినీ కూడా మేము చూస్తూ మీ అందరికీ కూడా ఆశీర్వచనాన్ని అందిద్దామని వచ్చాం. ఒకసారి సంకల్పం చెప్పుకుందాం. శ్రీ మహావిష్ణు ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే క్రౌంచద్వీపే రమణకవర్షే ఐంద్రఖండే కెనడా దేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీమత్ శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పంచమ్యాం శుభవాసరే శుభనక్షత్రే స్వాతి నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామిన్ భక్తస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం భగవత్ భాగవత ఆచార్య కృప కటాక్ష సిద్ధ్యర్థం మిల్టన్ క్రికెట్ సభ్యుల దినదినాభి వృద్ధ్యర్థం సకల దోష పరిహారార్థం శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం నమస్కారం చేసుకో. గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏమమ్మా ఇంతమంది స్నానాలు చేస్తున్నారు, ఇన్ని పాపాలు నువ్వు తీసుకుంటావు, ఎక్కడ ఏం చేస్తావు అని అడిగాడు. లేదు నాయన, నేనేం ఉంచుకోను, నేను తీసుకువెళ్ళి సముద్రంలో కలిపేస్తాను. సముద్రం దగ్గరికి పోయి అడిగాడు, సముద్రమా ఇన్ని పాపాలు నీలో ఉంటాయి కదా, నువ్వేం చేస్తావు అంటే, నేను కూడా ఏం తీసుకోను, మేఘ రూపంలో వచ్చి నన్ను స్వీకరిస్తుంది. మేఘాన్ని అడిగాడు, ఎవరి పాపాలు వాళ్ళకే మళ్ళీ వర్షం దాటలు కురిపిస్తాను, అది కాకూడదు, ఆ పాపాలు మనం అలా వెళ్ళకూడదు, ఒకరి ద్వారా వెళ్ళకూడదు, మన భక్తితో మనం వెళ్తే చాలు, మనల్ని అనుగ్రహిస్తాడు స్వామి. అటువంటి భక్తి పారవశ్యం కావాలి. భక్తితో ఒక నామాన్ని చెప్పుకోవచ్చు. అయోధ్యలో ఏ నామం చెప్తారు? జై శ్రీరామ్ అంటారు. బృందావనం వెళ్తే రాధే రాధే అంటారు. పండరీపురం వెళ్తే విఠలా విఠలా అంటారు. ఇస్కాన్ వెళ్తే హరే కృష్ణ హరే కృష్ణ అంటారు. నీకు ఏ నామం నచ్చితే ఆ నామాన్ని మననం చేసుకోవడమే చాలు, ఆ నామమే మనం కాపాడుతుంది. ఆనాడు ద్రౌపదిని ఎవరు కాపాడారు? నామమే కాపాడింది. గోవింద అనగానే చీకటి వచ్చేసాయి. అందుకోసం నామం చెప్తే చాలు, ఆ నామంతోనే మనం అన్నిట్లో గెలవగలం. అటువంటి నామాన్ని మనం ఈ నవరాత్రి సందర్భంగా ఉచ్చారణ చేసుకుందాం. ప్రతి వారు ఫోన్ ఎత్తగానే ఏదో నామం చెప్పండి, జై శ్రీమన్నారాయణ అనండి, లేకుంటే జై నమశివాయ అనండి, ఏదో ఒకటి మీకు తోచిన నామాన్ని చెప్పుకోండి, ఆ నామమే మనల్ని కాపాడుతుంది. జై శ్రీమన్నారాయణ.
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.